5వ సమావేశం రేపు ప్రారంభం అవుతా ఉంది. సాధారణంగా శాసనసభ్యుల విధులు బాధ్యతల్లో శాసన వ్యవస్థను గౌరవించడం, శాసనసభలో ప్రజా సమస్యలు ప్రస్తావించడం, రాష్ట్ర ప్రగతి కోసం జరుగుతున్న చర్చల్లో పాలు పంచుకోవడం, ప్రజల బాగోగుల గురించి మాట్లాడడం, శాసనాలు రూపకల్పనలో తగిన సలహాలు సూచనలు ఇవ్వడం, ఇవి శాసనసభ్యుడికి ఉన్న ప్రాథమిక బాధ్యతలు. ఇప్పటికే 4 సమావేశాలకు డుమ్మా కొట్టింది వైసీపీ శాసనసభాపక్షం. మొక్కుబడిగా గవర్నర్ గారి ప్రసంగం రోజు రావడం, వీలైతే పేపర్లు చించేయడం, విసిరి కొట్టడం, సభ నుంచి వెళ్ళిపోవడం, ఇది వీళ్ళ తీరు. ఎన్నో ఆశలతో, ఎన్నెన్నో ఆకాంక్షలతో వేలాది మంది ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు చేయాల్సిన పనేనా ఇదని నేను అడుగుతా ఉన్నా వైసీపీ శాసనసభ్యులకు, ఆ శాసనసభాపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి. మీరు ఈ 19 నెలల కాలంలో చట్టసభలో సభ్యుడిగా నిర్వర్తించాల్సిన ప్రాథమిక బాధ్యతను నెరవేర్చారా? అట్లా నెరవేర్చనప్పుడు శాసనసభ్యులుగా కొనసాగే నైతిక అర్హత మీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. సభకు రాని శాసనసభ్యులు తొలి రోజు నుంచినే చర్చల్లో పాలు పంచుకొని సభ్యులు వాళ్ళ నియోజకవర్గ సమస్యలను ఏనాడు సభలో ప్రస్తావించని ఎమ్మెల్యేలు, అనేక చట్టాలు రూపకల్పన జరుగుతున్నా వాటి విషయాల్లో ఎప్పుడూ చర్చించని శాసనసభ్యులు శాసనసభకు సభ్యులుగా వ్యవహరించడం ఎంతవరకు నైతికత అని నేను అడుగుతా ఉన్నా.
మీకు శాసనసభ పైన గౌరవం ఉన్నా, శాసన వ్యవస్థ పైన నమ్మకమున్నా కనీసం రేపు ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాల నుంచైనా పాల్గొని చట్టాల రూపకల్పనలో మీ సలహాలు సూచనలు ఇచ్చి నిర్మాణాత్మకమైన విమర్శలతో, సహేతుకమైన ఆరోపణలతో మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. సమాధానం చెప్పడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ అంశాన్ని చర్చించడానికైనా, ఏ విషయం పైన మాట్లాడడానికైనా, మీరు అడిగే ఎలాంటి ప్రశ్నలకు అయినా సమాధానాలు ఇవ్వడానికి, సత్యాలు ప్రజలకు చాటడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నా. కనీస మర్యాద పాటించరు, శాసనసభ వ్యవస్థను గౌరవించరు, సభకే రారు, సంతకాలేమో పెట్టిపోతారు. ఏంటి ఈ వింత వైఖరి, ద్వంద్వ వైఖరి? ఇప్పటికైనా మీ ఆలోచనల్లో మార్పు రావాలి. ప్రజల గురించి, మీరు ఎన్నుకున్న మీ నియోజకవర్గాల సమస్యల గురించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి జరిగే చర్చల్లో పాలు పంచుకోవడంతో పాటు చట్టాల్లో తెస్తున్న మార్పులపైన కానీ, లేదా కొత్తగా తీసుకొస్తున్న